ప్రతి ఒక్కరూ ఇంట్లో సంపద పెరిగాలని కోరుకుంటారు. కాని కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా కూడా డబ్బుదు. అస్సలు ఎందుకు? వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో కొన్ని వస్తువులు ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయని చెబుతున్నారు. ఉత్తర దిశ అనగా కుబేరుడి దిశ. ఈ దిశను శుభంగా ఉంచాలి. మరి ఏమేమి ఉంచకూడదు, ఎందుకు ఉంచకూడదు, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తర దిశ అనేది సుఖ శక్తులకు ఆహ్వానం పలికే దిశ. ఈ దిశలో షూ, చెప్పులు ఉంచితే కుబేరుడి కృప తగ్గుతుంది. కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు రావచ్చు. ఉత్తర దిశలో కుబేరుడు ఉత్తరం వైపు ఉంటారు. కుబేరుడు దిశలో కొన్ని వస్తువులను పెట్టడం వలన సమస్యలు తప్పవు. మరి ఉత్తరం వైపు వేటిని ఉంచకూడదు అనేదాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1. షూ, చెప్పులు. ఉత్తరం వైపు షూ, చెప్పులని ఉంచడం మంచిది కాదు. ఇది కుబేరుడి స్థానం. ఈ దిశలో వీటిని ఉంచితే సంపదను కోల్పోవాల్సి ఉంటుంది. ప్రతికూల శక్తి కలుగుతుంది. 2. టాయిలెట్లు. ఉత్తరం వైపు బాత్రూం లేదా టాయిలెట్లు ఉండకూడదు. అలా ఉన్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. గాజుబౌల్లో ఉప్పు వేసి బాత్రూం కార్నర్లో ఉంచండి. ప్రతివారం ఉప్పును మారుస్తూ ఉండండి. ఇలా చేస్తే వాస్తు దోషాలు తొలగిపోతాయి. 3. బరువైన ఫర్నీచర్. బరువైన ఫర్నీచర్ వంటివి ఉత్తరం వైపు ఉండకూడదు. ఉత్తరం వైపు ఎప్పుడు గాలి, వెలుతురు బాగా ఉండాలి. అప్పుడే సానుకూల శక్తి కలిగా సంతోషంగా ఉండొచ్చు. 4. పనికిరాని సామాన్లు. చాలామంది ఇంట్లో పాడైపోయినవి, పనికిరానివి ఇంట్లో ఉంచుతారు. ఉత్తరం వైపు వీటిని పెట్టకూడదు. అలా చేస్తే వాస్తు దోషాలు కలుగుతాయి. ఇబ్బందుల్లో పడాల్సి ఉంటుంది. 5. చెత్తబుట్ట. చెత్తబుట్ట వంటివి కూడా ఉత్తరం వైపు పెట్టకూడదు. ఉత్తరం వైపు వీటిని ఉంచితే సానుకూల శక్తి తొలగిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. సంతోషం కూడా పోతుంది. ఇంటి ఉత్తర దిశ మన సంపదకు, సుఖ ఫలితాలకు మూలం. ఈ దిశను శుభంగా ఉంచితే కుబేరుడి అనుగ్రహం లభిస్తుంది. కాని కొన్ని వస్తువులు ఇక్కడ ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందులు, నెగటివ్ ఎనర్జీ పెరుగుతాయి. ఈ వీడియోలో చెప్పిన వాస్తు చిట్కాలను పాటిస్తే సంపద నిలిచిపోతుంది, సుఖ ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఈ వస్తువులు ఉన్నాయా? వెంటనే ఈ మార్పులు చేసుకోండి. మీ అనుభవాలను కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇటువంటి ఆసక్తికరమైన వాస్తు, సంపద, మిథలాజికల్ వీడియోల కోసం Elevate Voice ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.